గతేడాది జులై నాటికి ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సిన 5,400 కోట్ల రూపాయల కరువు భత్యం ఇంకా అందలేదని T.G.O రాష్ట్ర అధ్యక్షుడు ఏలూరి శ్రీనివాసరావు తెలిపారు. సంఘం మాజీ నాయకులు, రాజకీయాల్లోకి వెళ్లిన వాళ్లు సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేయడం హాస్యాస్పదంగా ఉందని వ్యాఖ్యానించారు. తమకు ఏ పార్టీతో సంబంధం లేదన్న ఆయన ప్రతి సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కారానికి కృషి చేస్తున్నామని వెల్లడించారు.
1/7/2023 నాటికి 5,400 కోట్లు రావాలి. జీపీఎఫ్లో కలపటం లేదా రిటైర్మెంట్ అప్పుడు ఇవ్వటం, లేదు పూర్తిగా రద్దు చేసి ఇప్పటి నుంచి క్యాష్ ఇస్తా అంటాం కాకుండా మొత్తంగా యాజ్ టీజ్గా మాకున్న హక్కు ప్రకారం ప్రభుత్వం ఇవ్వవలసిన డిఏ యాజ్ టీజ్గా ఇస్తే 3 డిఏలు. అది ఎప్పుడు 1/7/2023 కంటే ముందే 5,400 కోట్లు మాకు పెండింగ్ ఉన్నది. తదుపరి రావాల్సిన 1/1/2004కి ఆ రోజుకి మాకు 10.92 వస్తుంది కలిపితే, మొత్తం కలిపితే డిఏ. మాకు అప్పుడేదో ఐఆర్ 5% అని ఇచ్చారు. అంటే 11% రావాల్సిన డిఏని వదిలిపెట్టి, చట్టబద్ధంగా రావాల్సిన డిఏని వదిలిపెట్టి ఐఆర్ ఇచ్చారు. దానికి కూడా మేమేమి అనలేదు, మాకు పెంచమంటున్నాం, ఐఆర్ని పెంచమని అడుగుతున్నాం. లేదు ఫిట్మెంట్ అనేది 40% ఏమని అడిగాం. ఉద్యోగులుగా మా హక్కు అది.